భక్తి శ్రద్ధలతో ఆ అమ్మని పూజించి మనం ఏది కోరుకున్నా కూడా ధర్మబద్ధంగా అది తప్పనిసరిగా నెరవేరి తీరుతుంది. వారాహిదేవి నమోస్తుతే. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ చిన్న క్లిప్ అనేది అందరూ నమ్ముతారో నమ్మరో తెలియదు, కానీ ఈ వారాహి నవరాత్రుల్లో నేను చేస్తున్న రోజుల్లో కూడా అమ్మవారు నాకు ప్రసాదించిన మహాప్రసాదం అది. నేను ఆల్రెడీ ఒక వీడియోని షేర్ చేశాను, ఇప్పుడు మరొక వీడియోని షేర్ చేస్తున్నాను. ఈ పువ్వు నేను అమ్మవారు అంతసేపు పూజ చేసినంతసేపు పడంది, అమ్మవారు నేను అడిగినప్పుడే పడితే కనుక అది నాకు చాలా సెంటిమెంట్గా అనిపిస్తుంది కదా. అందుకనే నేను వీడియోస్ని షేర్ చేస్తూ వస్తున్నాను, మీరందరూ కూడా చూస్తారు అమ్మవారిది అని. నేను అమ్మవారికి పూజలు చేస్తున్నప్పుడు మనం ఏ కోరిక కోరుకున్నా కోరుకోకపోయినా మన పూజ అమ్మకి చేరిందా అని అడిగితే అమ్మ ఏదో రకంగా సమాధానం చెప్తుంది. నేను ఈ కోరిక తీరాలి, ఆ సంకల్పం తీరిపోవాలి అనే దానికన్నా కూడా నేను చేసిన పూజని అందుకున్నావా అని అమ్మవారిని అడుగుతూ ఉంటాను. ఎందుకంటే మనం భక్తి శ్రద్ధలతో అమ్మవారు నమ్మి ఉంది అని చేస్తున్నప్పుడు మనం అవి తప్పకుండా అమ్మవారు మన పూజలు అందుకుంటారనమాట. దానికి నిదర్శనమే అమ్మవారు నాకు అలా పూలని ఇవ్వటం అనమాట. వారంలో మూడు రోజులు పూర్ పీపుల్కి ఫుడ్ పెట్టాలి అనేది నా ఇంటెన్షను. అది అలా చేసుకుంటే చేసుకుంటూనే వస్తున్నాను. కాబట్టి ఇక్కడ అమ్మవారికి శాకంబరి అలంకారంలో పూజ చేసుకున్న రోజు ఆ కూరగాయలను ఉపయోగించి ఎవరికైనా పూర్ పీపుల్కి పెడితే, అంటే రోజు నేను ఎట్లాగో పెడతాను, కానీ అమ్మవారికి పూజ చేసిన కూరలతో కూడా వండితే అది వాళ్ళకి పుణ్యము, ఇటు నాకు పుణ్యం. కాబట్టి అమ్మవారికి శాకంబరిగా అలంకరించిన రోజు ఈ కూరలన్నీ కూడా పెట్టుకుని పూజ చేసుకున్నానండి. వీటిలో కొన్ని నేను ఇంట్లో ఉంచుకున్నాను, కొన్ని వచ్చేసి మా మేడ్కి ఇచ్చాను, ఆ తర్వాత కొన్ని వచ్చేసి మళ్ళీ ఈ వీటికి వంటకి వండి బయట పూర్ పీపుల్కి నేను ఫుడ్ ఇచ్చినప్పుడు వాడాను అనమాట. అలా ఏదో ఒక రకంగా వీటికి వాడితే మంచిదని చెప్పి ఆ రోజు నేను అమ్మవారికి పూజ చేస్తున్నప్పుడు చాలా నిండుగా ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఏవైతే నా దగ్గర ఆ రోజు ఇంట్లో ఉన్నాయో అవన్నీ కూడా ఇంట్లో సమ్మర్ ఉన్నవన్నీ కూడా వాష్ చేసి రెడీగా అమ్మవారి పూజ కూర్చోబోయే ముందు ఇవన్నీ కూడా ఒకసారి వాష్ చేసి ఆరపెట్టేసి రెడీగా పెట్టాను అనమాట. అవే ఇక్కడ చూపిస్తున్నాను. ఫ్రూట్స్, వెజిటేబుల్స్, లెమన్స్ ఇవన్నీ కూడా ఈ విధంగా పెట్టాను. అయితే అమ్మవారికి ముడుపుని కట్టిన తర్వాత ఇవాళ విప్పతీయచ్చని అడుగుతున్నారు కదా, నేను కట్టిన ముడుపునే మీకు చూపిస్తాను చూడండి ఏం చేశాను అనేది. ఆ ముడుపుని వచ్చేసి మనము ఎప్పుడు విప్పతీయాలనేది నేను వీడియోలో చెప్పున్నాను. అయితే ఉద్వాసన ఇవాళ మార్నింగ్ యాక్చువల్గా మనం చెప్పేస్తున్నాము. ఒకవేళ వాళ్ళ కుదరని వాళ్ళు అంటే మధ్యాహ్నంతో మనకి నవమి అనేది అయిపోయి తిది దశమి వచ్చేస్తుంది, వారాహి నవరాత్రులు కంప్లీట్ అయిపోతాయి. అయితే ఈ శాకాంబరిని చేసుకుని వాళ్ళు కానీ ఇంకా ఉద్వాసన చెప్పని వాళ్ళు కానీ ఏదన్నా ఉంటే చిన్న వీడియో మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇవాళ సాయంత్రం అయినా చెప్పచ్చని అడుగుతున్నారు కదా ఉద్వాసన, అది ఎందుకు అనేది షేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి నేను నా దగ్గర ఉన్న పప్పులు, పెసరపప్పు, కందిపప్పు, చిట్టి గాజులు, అలాగే మంగళకరమైన వస్తువులుగా చెప్పే చిట్టి గాజులు, కాయిన్స్ ఇవన్నీ కూడా పెట్టుకున్నాను. గోధుమలు ఇవన్నీ కూడా అమ్మవారి దగ్గర ఈ విధంగా ఏర్పాటు చేసి పెట్టుకున్నాను. వీటన్నిటిని కూడా ఉపయోగించానండి, వంటలో ఉపయోగించేసి వాడేశాను అనమాట. ఎందుకంటే మనం నిల్వ ఉంచుకొని ఇది చేసే కన్నా కూడా మన పేరు చెప్పుకొని నలుగురు తింటారు కాబట్టి అందులో నేను ఎట్లాగో కంపల్సరీగా ఫుడ్ పూర్ పీపుల్కి ఇస్తూనే ఉంటాను. వీక్లీ త్రీ డేస్ అనేది ఇస్తూనే ఉంటాను. సో ఇంకా వీటితో వండితే నాకు అదొక సాటిస్ఫాక్షన్ కాబట్టి వెంటనే వండేసాను అనమాట. ఇది శుక్రవారం చేసుకున్నాను కదా, నిన్న సండే మార్నింగ్ నేనైతే ఫుడ్ ఇచ్చాను. అది కనీసం చిన్న క్లిప్ కూడా తీయడానికి అవ్వలేదు నాకు, ఎందుకంటే సాయంత్రం మళ్ళీ పూజకి నిన్న రాత్రి నేను కూడా పూజ చేసుకున్నాను కాబట్టి.
రాత్రికి పూజ చేసుకోవాలి, ఆ ఫుడ్ అనేది మార్నింగ్ ఇచ్చేయాలి, ఇన్ని పనులు ఉంటాయి కాబట్టి నేను వీడియో తీయడానికి అవ్వలేదు. ఒకరోజు నేను పూర్తిగా నేను ఫుడ్ అనేది ఎలా ఇస్తాను వీక్లీ అనేది నేను మీకు ఒక మరొక వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి అమ్మవారి దగ్గర అన్నీ అయితే ఆ పండ్లు అన్నీ కూడా ఈ విధంగా పెట్టేసుకున్నాను. ముడుపుని కూడా చూపిస్తాను చూడండి. అమ్మవారికి వాటిని ఏం చేయాలి, నేను ఏం చేశాను అనేది కూడా నా ముడుపుని విప్పతీశాను, అది కూడా చూపిస్తాను. ఇక్కడైతే అమ్మవారికి ఈ విధంగా గాజుల మాలని అయితే సమర్పించి కామాక్షి దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. ఆల్మోస్ట్ నా దగ్గర రెండు కామాక్షి దీపాలు ఉన్నాయి. రోజు అదొకటి ఇదొకటి అలా వెలిగించుకుంటూనే వస్తున్నాను అనమాట. మామూలుగా ఎప్పుడైతే శుక్రవారాలు అలా ప్రత్యేకమైన రోజుల్లో వెలిగిస్తుంటాను విడి రోజుల్లో. ఈ నవరాత్రుల్లో మాత్రం రోజు వెలిగించాను, ఎందుకంటే రెండు దీపాలు ఉన్నాయి కాబట్టి ఒకటి కడగడానికి తీస్తే ఇంకోటి ఎట్లాగో ఉంటుంది నా దగ్గర, అందుకని చెప్పి అలా ప్రతిరోజు కూడా వెలిగించుకుంటూనే వస్తున్నా వస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నవధాన్యాల దీపం కూడా పెట్టుకున్నాను. ఈ చివరి రోజు మీరు పెట్టుకోదలుచుకుంటే గుమ్మడికాయ దీపం కూడా పెట్టుకోండి. అయితే ఇప్పటికే ఆల్రెడీ చాలామంది ఉద్వాసన చెప్పేసి ఉంటారు. ఒకవేళ సాయంత్రం ఉద్వాసన చెప్తున్నాము ఇంకా పూజ చేసుకోలేదు అనుకున్న వాళ్ళైతే కనుక గుమ్మడికాయ దీపం ఇప్పుడు పెట్టచ్చు, రాత్రి కూడా పెట్టచ్చు. ఇక్కడైతే నేను అమ్మవారికి ధూపం చూపిస్తున్నాను. యాక్చువల్గా మనకి ఇవాళ మధ్యాహ్నంతో నవమి తిథి అనేది అయిపోయింది కదా, Varahi Navaratri కంప్లీట్ అయిపోయాయి. కొంతమంది ఏం చేస్తారంటే మనకి ఉదయం పూట ఉన్న తిథి లెక్కేసుకుంటూ ఉంటాము. అటువంటప్పుడు ఇవాళ మార్నింగ్ నవమి తిథి ఉంది కాబట్టి ఈ రోజంతా కూడా ఉదయం పూజ చేసుకున్న వాళ్ళు ఇవాళ కూడా కొంతమంది కదిలించకపోవచ్చు. అలా కదిలించని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇవాళంతా ఉంచుతాము, లేకపోతే ఇవాళ శాకాంబరిగా అమ్మవారిని కూరలతో పూజించాము, ఇవాళంతా కూడా మేము అమ్మవారిని ఉంచుకుంటాము అనుకుంటే కనుక మీరు తప్పనిసరిగా రేపు అస్సలు తీయద్దు, రేపు మంగళవారం తీయకూడదు. బుధవారం రేపంతా కూడా నార్మల్గా రేపు మామూలుగా దీపం పెట్టడం ధూపం పెట్టడం అనేది చేసి ఏదైనా పానకం నైవేద్యం పెట్టేసి రేపంతా కూడా పూజ చేసుకోవాలి. నార్మల్ పూజ అయినా సింపుల్గానే అష్టోత్తరం చదివైనా చేసుకోవాలి. మళ్ళీ బుధవారం ఉదయం మళ్ళీ దీపం పెట్టి దద్దోజనంగా ఏదైనా నైవేద్యం పెట్టి అప్పుడు అమ్మవారిని మీరు తీయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ వెసులుబాటు మీరు ఇంకో రెండు రోజులు కూడా అమ్మవారిని ఇంట్లో ఉంచుకుంటూ చేయగలము అనుకుంటేనే చేయండి, లేకపోతే కనుక ఇవాళ ఉద్వాసన చెప్పండి, పన్నెండింటి లోపల ఉద్వాసన చెప్పేయచ్చు. అయితే ఒకవేళ మీకు అంటే మిట్ట మధ్యాహ్నం కాకుండా మరి ఒకవేళ అలా కాకుండా మేము మాకు మార్నింగ్ కుదరలేదు అనుకున్న వాళ్ళు సాయంత్రం ఏం చేస్తారంటే మరీ సాయం సంధ్య వేళ కాకుండా ఆ సాయం సంధ్య వేళ దాటిన తర్వాత ఆరు ఆరున్నర దాటిన తర్వాత మీరు దీపం పెట్టండి అమ్మవారికి. దీపం పెట్టేసి అమ్మవారికి ధూపం వేసి ఏదైనా నైవేద్యం పెట్టి అప్పుడు కదిలించండి. ఇక మీరు రాత్రి ఎనిమిది లోపల అలాగా ఈ సామాన్ అంతా కూడా సర్దేసుకోవచ్చు అమ్మవారికి ఉద్వాసన చెప్పేశాక. నేను నిన్నటి వీడియోలో ఉద్వాసన మంత్రము, ఉద్వాసన ఎలా కదిలించాలి అమ్మవారిని, ఇవన్నీ కూడా నేను వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. దానిలో డీటెయిల్డ్గా చెప్పాను, ఒకసారి వీడియో చూడండి, మీకు ఎటువంటి సందేహం కూడా ఇంకా రాదు. కాబట్టి ఇవాళ ఉద్వాసన చెప్పండి. ఎవరికైనా కొంతమంది చాలామంది మార్నింగ్ నుంచి కామెంట్స్లో సాయంత్రం చేయొచ్చా, మార్నింగ్ మాకు కుదరదు అని చెప్పి చెప్తున్నారు. కొంతమంది ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఇంకేదైనా పనుల వల్ల అవ్వచ్చు, కుదరట్లేదని చెప్తున్నారు. సో అలాంటి వాళ్ళందరూ కూడా సాయంత్రం మళ్ళీ అమ్మవారికి దీపం పెట్టిన తర్వాత పెడితే ఏంటంటే మీరు కదిలించేటట్టయితే కనుక సాయంత్రం ఆరు లోపల చేయండి. అంటే కొంచెం నా నాలుగున్నర ఐదింటి నుంచి ఆరు లోపల కదిలించి తీసేయండి. ఒకవేళ ఆ టైం కూడా కుదరదంటే కొంచెం లైట్లు వేసిన వేస్తాం కదా, ఆ టైంలో పంపించాం కాబట్టి అమ్మవారిని కొంచెం దాటిన తర్వాత ఆరున్నర దాటిన తర్వాత మళ్ళీ దీపం పెట్టి అమ్మవారిని కదిలించి ఇవాళ సాయంత్రం సర్దుకోవచ్చు. రేపు మాత్రం అస్సలు తీయకండి. వాళ్ళంతా కూడా ఉంచుకున్న వాళ్ళు అంటే శాకాంబరిగా చేసుకున్నాం, లేకపోతే ఇవాళ ప్రత్యేకంగా చేసుకున్నాం కాబట్టి మేము తీయట్లేదు అమ్మవారిని అనుకున్న వాళ్ళు రేపు అస్సలు తీయకండి, మంగళవారం బుధవారం తీయాలి. ఇది ఉద్వాసన గురించి. ఆ ఉద్వాసన మంత్రం అనేది నిన్నటి వీడియోలో కూడా ఇచ్చాను.
చూడండి, ఇక్కడైతే అమ్మవారిని చూసారు కదా, నేను నిండుగా కూరలన్నీ కూడా ఆ వీడియో మాట్లాడుతూ మీరు చూసారో లేదా గమనించారో అన్ని వెజిటేబుల్స్, అలాగే క్యారెట్స్, టమాటా, యాపిల్స్, దొండకాయ, లెమన్స్ అన్నీ కూడా పెట్టామంటే నా దగ్గర ఆ రోజు ఇంట్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పెట్టాను. అయితే వీటితోనే బెండకాయలు, ఒక క్యారెట్, అలాగే టమాటా అలా కొన్ని నేను పక్కన పెట్టుకున్నాను ప్రసాదం కింద, కొన్ని మా మేట్కి ఇచ్చాను. ఆ తర్వాత కొన్ని వచ్చేసి దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొన్ని కొన్ని తీసి కూరలు, క్యారెట్ ఒకటి తీసాను, కొన్ని దొండకాయలు తీసాను, అలాగే టమాటాస్ తీసాను. తీసి పులుసులాగా పెట్టేసి నేను ఎట్లాగో పూర్ పీపుల్కి ఫుడ్ ఇస్తాను కాబట్టి నిన్న మార్నింగ్ వేసి వీళ్ళ ఈ కూరలతో కొంత ఫుడ్ వండేసి, ఎందుకంటే మేము తిన్నట్టు ఉంటుంది నిన్న వంటలో, అలాగే బయట వాళ్ళకి కూడా పెట్టినట్టు ఉంటుంది కాబట్టి నిన్నైతే ఫుడ్ అనేది అలా పూర్ పీపుల్కి ఇచ్చేసాను. ఒకసారి నేను అది ఎలా ఇస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో ఒకసారి ఎప్పుడైనా వ్లాగ్స్ షేర్ చేసినప్పుడు మీకు చూపిస్తాలేండి. యాక్చువల్గా అది నాకు రెగ్యులర్ వర్కే, కానీ మా హస్బెండ్కి అవి అలాంటివి అంటే పూర్ పీపుల్కి ఇవ్వటం అవన్నీ మనం ఏం పెద్ద చూపించుకోవద్దు ఎవరికి అని చెప్పి ఇష్టపడరు. అందుకని చెప్పి నేను ఎప్పుడూ అవి ఆ వీడియోస్ అసలు షేర్ చేయను. రెగ్యులర్గా ఇస్తున్నా కూడా నేను షేర్ చేయను. ఈసారి ప్రత్యేకంగా అదొక్క వీడియో విడిగా ఎప్పుడన్నా పెడతాను. ఇక ఆ తర్వాత అమ్మవారికి పూజ అయిన తర్వాత నిమ్మకాయతో దిష్టి తీయమని చెప్పాను కదా, బూడిద గుమ్మడికాయ కానీ నిమ్మకాయ కానీ నేను నిమ్మకాయతో తీస్తున్నాను. అమ్మవారికి దిష్టి అని ఏంటంటే మనం నిండుగా చేసుకుంటే మన కళ్ళు మన మనసుకు అనిపిస్తుంది, అబ్బా ఎంత నిండుగా చేసుకున్నామో, అమ్మవారు ఎంత అందంగా ఉన్నారు అని మనకే అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అటువంటి పోవడానికి ఒక విధంగా నిజంగా ఈ దిష్టి అనేది అమ్మవారికే కాదు మన ఇంటికి అనుకోవచ్చు, మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీకి అనుకోవచ్చు, అదంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి అమ్మవారికి ఈ విధంగా తీయడం వల్ల చాలా మంచిది. ఇవి శుక్రవారాలు చేసుకోవచ్చు. శుక్రవారాలు సాయంత్రం ఎప్పుడైనా లలితమ్మవారికి పూజ చేసుకున్నా, లక్ష్మీదేవికి పూజ చేసుకున్నా చేసుకోవచ్చు. అమావాస్య రోజులో చేయొచ్చు, పౌర్ణమి రోజులో చేయొచ్చు. లేదా మనకి ఇక రేపు శ్రావణ మాసం రాబోతుంది, ప్రత్యేకమైన వ్రతాలు నోములు చేస్తున్నప్పుడు అమ్మవారికి ఈ విధంగా చేయొచ్చు. అవి రెగ్యులర్గా పాటించవచ్చు మీరు. కాకపోతే ఆ నిమ్మకాయని ఎవరు తొక్కని ప్రదేశంలో మాత్రం వేయండి. ఏదైనా పచ్చని చెట్టు దగ్గర లేకపోతే ఎక్కడన్నా సైడ్ కానీ అలా వేసేయండి ఆ నిమ్మకాయని. ఇక ఆ తర్వాత ఇవాళ మార్నింగ్ వచ్చేసి నేను తెల్లవారుజామునే లేచి అమ్మవారికి ఉద్వాసన అయితే చెప్పేశాను. ఎందుకనంటే మళ్ళీ ఉంటే రేపు శుక్రవారం అయిపోతుంది, రేపు మంగళవారం అయిపోతుంది కాబట్టి నేను ఇవాళ మార్నింగ్ ఉద్వాసన చెప్పేసేసి ముడుపుని కూడా తీసేసాను అనమాట. నేను చివరి మూడు రోజులే ముడుపుని కట్టాను. ముడుపుని తీసేసి ఇవాళ మార్నింగ్ పూజ అంతా అయిపోయి ఉద్వాసన చెప్పి ఆ పూజ దగ్గర కూడా పెట్టినవన్నీ కూడా తీసేసిన తర్వాత అప్పుడు ఈ ముడుపుని తీశాను. తీసి దీంట్లో ఉన్న ఈ బియ్యాన్ని వచ్చేసి నేను పొంగలైతే చేస్తాను. రేపు మనకి తొలి ఏకాదశి వస్తుంది కదా, ఆ రోజు చేసుకోవచ్చు పొంగల్. ఎల్లుండి బుధవారం మనకి తొలి ఏకాదశి. నేను ఆ పూజ వీడియో కూడా పూర్తిగా షేర్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. డీటెయిల్గా ఎలా చేసుకోవాలో సులువుగానే చెప్పాను. ఇక ఆ తొలి ఏకాదశి వీడియో చూడండి, ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి. ఆ తొలి ఏకాదశి రోజు ఏదైనా పొంగల్ వండాలన్నా, లేకపోతే ఇంకా వచ్చే శుక్రవారం ఉంది అలా ఏదైనా పొంగల్ వండాలన్నా కూడా మనకి బియ్యము ఇలా యూస్ చేయాలన్నమాట. అలాగే బెల్లం దీపం వెలిగించిన బెల్లం ఉంటుంది కదా, దాన్ని దాంతో కూడా ప్రసాదం చేసుకోవచ్చు. కాబట్టి నేను వచ్చేసి ఇక ముడుపుని తీసుకెళ్ళి వేద్దామని చెప్పి టెంపుల్కి అయితే ఈ వారాహిదేవి నవరాత్రిలో మధ్యలో ఒక్కరోజు నేను గుడికి వెళ్ళగలిగాను అనమాట. సో అందుకని చెప్పి ఇవాళ చివరి రోజు అమ్మవారి దర్శనం కూడా చేసుకోవాలనే ఉద్దేశంతో ఆ ముడుపు డబ్బులు తీసుకొని గుడికి అయితే వచ్చేసాను. ఇది అక్కయ్యపాలెంలో ఉన్న మాకు వైజాగ్లో లలిత అమ్మవారి గుడి అనమాట. ఇక్కడ వాళ్ళకైతే బాగా ఐడియా ఉంటుంది.
ఆ లలితమ్మవారి గుడి పక్కన శ్యామలాంబ అమ్మవారు ఉంటారు, గ్రామ దేవతలాగా. ఆ అమ్మవారికి వారు పోసాను, ఎలాగో వచ్చాను కదా అని చెప్పి. నవరాత్రులు ఇంకింతకన్నా అమ్మవారి సేవ లేకపోతే అమ్మవారికి మనం చేసుకోవడం అనేది అదృష్టమే కాబట్టి నేను ఎట్లాగో ముడుపు వేద్దామని చెప్పి పొద్దున్న ఇటు వచ్చినప్పుడు అక్కడ అమ్మవారికి వారు కూడా పోసాను. పది రూపాయలకి మూడు బిందెలు అనమాట. అక్కడ మనకు పంపు చూపించాను కదా, ఆ పంపు దగ్గర నీళ్లు కొట్టుకొని పసుపు కలుపుకొని వాటర్లో మనం మూడు బిందెలు వారు పోయాలి. ఆ పక్కనే లలితమ్మవారి గుడి. ఆ లలితమ్మవారి గుడిలో ఈ ముడుపు డబ్బులు అయితే వేసాను. ముడుపు విప్పతీసాను కదా, బియ్యం పక్కన పెట్టేసుకొని ఆ ముడుపుని మళ్ళీ మూటలా కట్టేసి మొత్తం తీసుకొచ్చి ముడుపుతో సహా డబ్బులు డబ్బులు ఆ క్లాత్లో కట్టేసి వేసేయచ్చు. లేదంటే కనుక ఆ క్లాత్ని మనమే ఉంచుకుని డబ్బుల వరకు తీసుకొచ్చి వేయచ్చు. వేరే గుళ్ళల్లో ఎక్కడైనా ఏంటంటే చిన్న చిన్న గుళ్ళల్లో ముడుపుతో సహా వేయడానికి అవ్వదు, చిన్న హుండీలాగా ఉంటే పట్టవన్నమాట. అప్పుడు డబ్బులు వేసేసి క్లాత్ని ఇంట్లో ఉంచుకోండి, మళ్ళీ మళ్ళీ ముడుపులకు వాడుకోవచ్చు. ఇక్కడ నేనైతే డబ్బులు ఒకటే వేసాను. ఒక పసుపు కొమ్మ అయితే ఉంచుకున్నాను మెడలో కట్టుకోవడం కోసం. ఇక అలాగే అమ్మవారి గుడిలో ఏంటంటే లలితమ్మవారి గుడి, ఆ లలితమ్మ వారి గుడిలో ప్రత్యేకంగా ఈ వారాహి అమ్మవారు ఒక చోట ఉంటారనమాట. పర్టికులర్గా వారాహి అమ్మవారి గుళ్ళు నాకు ఎక్కడ నేను చూడలేదు, కానీ ఈ లలితమ్మవారి గుడిలోనే ఇలా అమ్మవారు ఒక పక్కగా ఉంటారు. సో కాబట్టి ఈ అమ్మవారి దగ్గర కూడా వచ్చి చివరి రోజులు ఈ చివరి రోజు వరకు నవరాత్రులు కూడా ఎటువంటి అడ్డం లేకు అడ్డంకం లేకుండా పూజ చేసుకున్నాను కాబట్టి అమ్మవారికి నీ ముడుపును కూడా నీకు చెల్లించేశానమ్మా అని చెప్పి నమస్కారం చేసుకొని అమ్మవారి దర్శనం కోసం వచ్చాను. అయితే ఇలా ముడుపు విప్పిన వాళ్ళైతే కనుక ఇవాళ విప్పతీయచ్చు మీరు. ఒకవేళ ఇవాళ పూర్తిగా విప్పతీయడానికి కుదరకపోతే మంగళ శుక్రవారాలు కాకుండా విప్పతీయండి ముడుపుని తీసి ఇప్పుడు నేను చూపించినట్టుగా అమ్మవారి గుళ్ళు ఏ అమ్మవారి గుళ్ళైనా వేసేయచ్చు. మనకి కాకినాడలో అమ్మవారి గుడి ఉంది, చుట్టుపక్కల వాళ్ళ దగ్గరలో వెళ్ళే వాళ్ళైతే ఆ గుళ్ళో వేసేయండి. కాకినాడలో ఈ మధ్య రీసెంట్గా అమ్మవారి గుడి ఓపెన్ చేశారు, దేదీప్యమానంగా అమ్మవారు వెలిగిపోతున్నారు. చుట్టుపక్కల వాళ్ళు కానీ వెళ్ళాలనుకున్న వాళ్ళు కానీ కాకినాడ వెళ్ళండి. నేను గుడి గురించి సపరేట్గా ఒక వీడియో అయితే పెట్టాను అడ్రస్తో సహా. ఆ వీడియో నేను ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, చెక్ చేయండి అడ్రస్ కోసం. నిన్న ఒకళ్ళు అడ్రస్ కూడా అడిగారు. వెళ్ళిన వాళ్ళైతే కనుక ఆల్రెడీ వెళ్ళొచ్చామక్క, వరాహి అమ్మ దర్శనం అయితే అయ్యిందని కూడా చెప్పారు. అలా వెళ్ళిన వాళ్ళైతే నాకు కింద కామెంట్ చేయండి అమ్మవారు ఎలా దర్శనం జరిగింది మీకు అనేది. నేను కూడా త్వరలో వెళ్తానండి అమ్మవారి గుడికి. ఈ విధంగా ముడుపునైతే అలా వెళ్తే వేయండి, లేకపోతే దుర్గమ్మ గుడిలో, లలితమ్మవారి గుడిలో, ఎక్కడ గుడిలో అయినా అమ్మవారి ముడుపు కట్టిన వాళ్ళైతే కనుక వేసేయండి. ఇవాళ విప్పతీయండి, ఉద్వాసన చెప్పే వరకు చెప్పేసిన తర్వాత విప్పేయచ్చు, ఏం పర్లేదు. నేనైతే ఆ బియ్యాన్ని పొంగల్ చేస్తాను. ఇక ఆ తర్వాత వచ్చేసి లలితమ్మవారి గుడికి వెళ్ళాను కదండి. ఇదిగోండి శ్రీ లలితాపీఠం. ఇవాళ పదిహేనవ తారీఖు జూలై పదిహేను. మా హస్బెండ్ పేరు నా పేరు రాయించుకున్నాను. అక్కడ నేను దర్శనం చేసుకుని వచ్చేస్తుంటే ఒక అతను మధ్యాహ్నం భోజనానికి వస్తారమ్మా అని అడిగారు. యాక్చువల్గా అంటే లలితమ్మవారి గుడిలో రోజు నిత్యాన్నదానం ఉంటుంది. మనం ఇలా టెన్కి అట్లా వెళ్ళి మామూలుగా యాక్చువల్గా టోకెన్స్ తెచ్చుకోవాలి. టోకెన్స్ తెచ్చుకొని మధ్యాహ్నం భోజనానికి వెళ్ళొచ్చు. కానీ ఇవాళ పొద్దున్నే నేను దర్శనం చేసుకుని వస్తుంటే అక్కడ రాసే అతను మధ్యాహ్నం భోజనానికి వస్తారమ్మా అని అడిగారు. అసలు వారాహిదేవి నవరాత్రులు నా ముడుపు చెల్లించాను, ఇంకా ఆవిడ మహాప్రసాదం అడిగి మరీ పెడుతుంటే ఎందుకు వద్దంటని చెప్పండి. అందుకని చెప్పి మా హస్బెండ్ కూడా రమ్మని మధ్యాహ్నం ఆఫీస్కి పర్మిషన్ పెట్టి ఇంటికి రమ్మని చెప్పి తన పేరు నా పేరు రాయించాను. ఈశ్వరరావు హైమ అని చెప్పి మా ఇద్దరు పేర్లు రాయించాను. మధ్యాహ్నం వచ్చేసి అమ్మవారి భోజనానికి వెళ్తానన్నమాట గుళ్ళో. అయితే నేను ఆవిడకి పెట్టిన కూరలతో బయట వాళ్ళకి నేను వండి పెడితే కొంచెం పేదవారికి నా చేతనైనంతలో. ఆ తల్లి నాకు భిక్ష పెడుతుంది అనమాట. అంతా ఆవిడ ప్రసాదం ఈ వారాహి నవరాత్రి చివరి రోజు నాకు దొరకడం అనేది నాకు చాలా అదృష్టం. అనుకోకుండా నేను ముడుపు వేసేద్దాము, ఇంక ఇవాళ చివరి రోజు కదా నవరాత్రి, ఆమె ముడుపు ఆమె చెల్లించేద్దామని చెప్పి వెళ్ళటం, ఆ మహాప్రసాదం దొరకడం కూడా అదృష్టంగానే భావిస్తున్నాను. ఇంకా ఇంకా నాకు ఆ పేదవారికి సాయం చేసే శక్తి నాకు ఆ అమ్మవారు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ప్లీజ్ మీ సపోర్ట్ ఇలానే ఉంచండి. Thanks for watching. Bye bye.